నా కొడుకు ప్రభుత్వ స్కూల్లో నమ్మేసిండు అయ్యా. లాస్ట్ ఇయర్ మంచిగానే ఉన్నాడు అయ్యా. నా ఈ ఇయర్ ఇట్లా పోయిండయ్యా. నా కొడుకు అన్నిట్లలో ఫస్ట్ అయ్యా. నా కొడుకు నా కడుపు కోత పెట్టి పోయిండయ్యా. నాకు ఒక్కగానొక్క కొడుకు అయిపోయిండయ్యా. నా కొడుకు చచ్చి బతుకుతాడనుకుంటయ్యా. నా కొడుకు ఇట్లా చేసి పోతాడు అనుకోలేదయ్యా.
ఇయర్ వేసిన
లాస్ట్ ఇయర్ వేసినాను.
లాస్ట్ ఇయర్ కోర్టులో వేసిన అప్పుడు పరీక్ష రాశంలో వచ్చింది.
అవును,
ఫిఫ్త్ సిక్స్త్, ఇప్పుడు సిక్స్త్.
ఇప్పుడు సిక్స్త్ సార్.
లాస్ట్ ఇయర్ మంచిగా ఉండే.
లాస్ట్ ఇయర్ బాగుంది బాగుంది మమ్మీ నేను వెళ్తా అన్నాడు. అసలు 10 డేస్ బ్యాక్ ఏమైందో మాకు తెలియదు సార్. అక్కడ ఓన్లీ జస్ట్ వర్క్ అవుతుంది పంపించేస్తున్నా హోమ్ సిక్ అనే తెలుసు. వచ్చేసిన 1 వీక్ నాకు మెసేజ్ వచ్చింది రమ్మని అంటే నేను పంపించాను. సరే తర్వాత చిన్నగా తెలిసింది కానీ పిడిచి వచ్చింది అన్నారు సార్ మాకు ఇట్లా పాము తెలిసింది. నా కొడుకు 2 రోజులైంది సార్ పోయి, మంగళవారం పోయిండు. బుధ గురు శుక్రవారం కడుపు నొప్పి అనే కాల్ చేసిండు సార్. సచ్చిన శవాన్ని తీసుకొచ్చి ఆడేసి నాకేం తెలియదు సార్. మొత్తం పచ్చబడిపోయిండు సార్. పాము అని కూడా చెప్తలేరు. నమ్మే వేస్తాం సార్, వాళ్ళే తల్లిదండ్రులు అనుకున్నాం మేము. ఇట్లా కడుపు కోత పెడతారు అనుకోలే. ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నాం సార్.
అక్కడ కోరుట్ల ఎమ్మెల్యే గారు ఫోన్ చేసింది నాకు, పొద్దున్నే ఫోన్ చేసింది సాయంకాలం. అంటే నేను నమ్మలేదు. స్కూల్లో పాము తిందని కానీ నేను నమ్మలేదు. వేరే ఆహారంలో ఏమైనా అయిందా, ఏమైనా వేరేది అయిందా అని నేను అనుకున్నాను. తర్వాత తెలుసుకుంటే తర్వాత చెప్తున్నారు ఇది మొదటిసారి కాదు, ఇది రెండో సందర్భం. మీరు ఎక్కడ బయట ఉంటారు చదువు? మీరు ఏం చదువుతున్నారు? డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతకుముందు రాసిందా?
లేదు సార్, నాది ఎంపీసీ అయిపోయింది.
ఇప్పుడు ప్రిపేర్ అయ్యారు.
మొన్న రీసెంట్గా అయిపోయింది.
ఇక్కడ ప్రాపర్ చందుర్తానా?
అమ్మగారు ఈ ఊరే, అత్తగారు అమ్మమ్మ నా కొడుకు ఇక్కడే.
అమ్మగారు అమ్మిల్లా తనది మీది చందుర్తి. మీరు ఎన్ని రోజులు అయిపోయి బయట?
చాలా నాకు ఏం చెప్పాలన్నా కూడా తెలుస్తలేదు. ఎందుకంటే ఇంత హృదయ విదారకమైన పరిస్థితి. పిల్లలు కూడా ఇట్లా హాస్టల్లో ఏం బేటా
ఎంత యాక్టివ్గా ఉంటుండే సార్, ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉంటుండే, స్టడీలో కూడా బాగుంటుంది, ప్రతి దాంట్లో సార్.
స్టడీ బాగా
లేదంటే సార్ అన్ని బాగా నీట్గా ఉండే. ఇట్లా ఒక్క విషయం తెలిసినా నమ్మి అనుకోలేము సార్.
ఏంటున్నారా?
ఇన్ని చేసి
ఇది తెలిస్తే బిడ్డ, మనకి ఎవరిని తెలుసుకుంటే తెలిస్తే పిల్లల్ని ఎవరన్నా.
ఆ జరిగిన విషయం అన్నా చెప్పాలి కదా సార్. జర ఇంతమంది కడుపు కోత ఎట్లా సార్ చెప్పు? నా కొడుకు పోయిండు, ఇంకంతమంది పిల్లలు భవిష్యత్తు అడు ఉంది సార్. ఎట్లా సార్ మీరు ఎప్పుడు అందరు వాళ్ళని నమ్మే వేసినాం కదా సార్.
ఎవరైనా అంతే కదమ్మా.
నాకు జరిగినట్టు ఇంకా జరిగితే ఎట్లా సార్ మీరే ఎప్పుడు?
రెసిడెన్షియల్ అంటేనే వాళ్ళని తల్లిదండ్రులుగా భావించి చేస్తాం కదా మనం.
నేను కూడా హాస్టల్లోనే చదువుకున్నా తల్లి.
వాళ్ళు
ఇట్లా ఇట్లా అని చెప్పి ఏ తల్లిదండ్రులు అయ్యారు బాధాకరం నిజంగా కూడా బాధ.
అందరి పిల్లలు అలానే చదువుతారు కదా.
ఆమె ఏం చేస్తారు?
నర్సంపేట
అన్న బస్సు డ్రైవర్.
అన్న నమస్తే. వ్యవసాయం చేస్తారా? ఏం చేస్తారా?
Bus driver sir.
Bus RTC. మీరు ఎంఎస్సీ చదువుతారా? ఒకవేళ డిఎస్సి వచ్చిందా వస్తుంది సంతోషం తీసుకోండి, లేదంటే కనీసం నేను హెల్ప్ చేసే. మీరు ఎంఎస్సీ ఏంటి స్పెషాలిటీ?
MSc physics sir.
Physics. అంటే మళ్ళీ కూర్చోబడతావా? కాదు బేటా, నీకు ఒకవేళ డిఎస్సి వచ్చి వస్తేనన్నా సంతోషం బిడ్డ, రాకపోతే నేను ఎక్కడైనా ప్రైవేట్లోనే నేను పెట్టిస్తాను. నీ కొడుకు నేను తెచ్చేయలేను, కానీ నేను కనీసం వచ్చి నీకు ఆ మాత్రం ధైర్యం అని ఇవ్వాలి, ఆ మాత్రం భరోసా అని ఇవ్వాలి. అన్నే ఉంటావా వస్తావా అన్న?
ఇంకా లేదు ఇంకా
అవును, పోయిందే వాని కోసం కదా.
ఇంకా లేదు ఇంకెందుకు నాకు?
బాబు బాబు రెడీ.
ఏడవకు ఏడవకు. ఏం చేస్తావు? నీ చేతిలో ఏముంది? నీ చేతిలో ఏముంది? నా చేతిలో ఏముంది? పిల్లలకు ఇట్లా కావద్దని ఎవరు ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. సరే, మీ కొడుకు వ్యాధిలో నేను ఒక ఆలోచన చేస్తున్నాను. మొత్తం అన్ని హాస్టళ్ళు ఒకసారి తిరిగి మేమంతా కూడా, నేను అన్నావు కదా ఒక మాట, ఇప్పుడు వేరే ఏ తల్లిదండ్రికి కావద్దు ఇట్లా తిరిగి మేమే తిరుగుతాం. తిరిగి ఎక్కడెక్కడ ఏమున్నాయో కనీసం ప్రభుత్వ దృష్టికన్నా తీసుకొస్తాం సమస్యలు. ఇంకెవరికి కావద్దు కదా ఇట్లా. వేరే వేరే రకంగా ఏమైనా అయితే వేరు, కానీ అనారోగ్యం వేరు, కానీ ఇట్లా అన్యాయంగా నమ్మి తల్లిదండ్రులు నమ్మి ఆడేస్తే ఇట్లా జరుగుడు ఏ తల్లిదండ్రికి మంచిది కాదు. సో
కావద్దు సార్, కడుపు కొత్త కూడా సార్.
ఆ ప్రభుత్వమే తల్లిదండ్రులు ఎక్కువ ఉండాలి కదా. ప్రభుత్వం హాస్టల్ వేసినప్పుడు నేను ఆ పని చేస్తాను నీ కొడుకు కోసం, నువ్వు అన్న మాట కోసం ఆ పని చేస్తాను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఎవరికైనా జరగదు, కనీసం నీకు జరిగినా వాళ్ళు ఇట్లా ఎదుర్కోగలుగుతున్నారు. కానీ సరే, మీ ఆరోగ్యం ఎట్లుంది? ఎంతమంది పిల్లలు? ఎంతమంది? ఇద్దరు బిడ్డలు. మీరేం చేస్తారు బిడ్డ? ఎక్కడ మీరు? ఎక్కడ మిలిటరీలో చేస్తారు? మీరు హైదరాబాద్లో ఉంటారు. మీరు ఇంకా ఆర్టీసీలు ఉన్నారా?
ఇది కొంత కుటుంబానికి కొంత ఆర్థిక సాయం మా తరపున, పార్టీ తరపున ఒక 50,000 పెట్టుకో బిడ్డ, పెట్టుకో. సారీ బిడ్డ,
తీసుకో బిడ్డ, తీసుకో.
కాదు బిడ్డ, ఆసరాగా పెట్టుకోమ్మా, వేరేది కాదు బిడ్డ, ఆసరా.
అమ్మ తీసుకో బిడ్డ.
సారీ బిడ్డ, సారీ బిడ్డ. ఇంకా ప్రభుత్వం తరపున ఇంకేమైనా చేపిస్తా కదా. సారీ బిడ్డ, అరే ఏడో బిడ్డ, ఏడో బిడ్డ,
నా కొడుకు జాబ్ చేసి సంపాదించాడు, ఇట్లా సంపాదించి పెడతాడు అనుకోలేదయ్యా.
అమ్మ అమ్మ ఏడవద్దు, ఏం చేస్తాను?
కాదు బిడ్డ.
నా కొడుకు లేదనుకున్నా, అనుకోలేదయ్యా, నన్ను క్షమించయ్యా.
అమ్మ అమ్మ అమ్మ, ఏడోకి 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 బిడ్డ, నువ్వు చేయలేవు కదా, ఏడుస్తున్నావు. అమ్మ, నువ్వు చెప్పినట్టు వేరే తల్లిదండ్రులకి ఇట్లా కావద్దంటే మేము తిరుగుతాం, అందరం గట్టిగా తిరుగుతాం, ప్రభుత్వాన్ని గట్టిగా అడుగుతాం. నువ్వు జర్రా ధైర్యంగా ఉండు, అమ్మ నాన్న కూడా పెద్దోళ్ళు, ధైర్యంగా ఉండు. నువ్వు కూడా ఫోన్ ఇక్కడనే ఉంటా అంటే చెప్పు, నేను ఏదైనా చూస్తాను.
ఏడవద్దు, ఏడవద్దు.
జాగ్రత్త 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 బిడ్డ.
నమస్కారం. నా కొడుకును ప్రభుత్వ పాఠశాలలో వేసిన, వాళ్ళే తల్లి తండ్రి అనుకొని వేసిన. నా కొడుకు చనిపోయింది సరే, నాలాంటి కడుపు కోత ఏ తల్లికి రావద్దయ్యా. నా లాంటి కడుపు కోత ఏ తల్లికి రాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాయ్యా. అయ్యో నా కొడుకు నువ్వు చచ్చి 10 మందిని బతికించయ్యా. నేను అదే కోరుకుంటున్నా సార్, నేను అదే కోరుకుంటున్నా సార్.
వద్దు వద్దు బిడ్డ, వద్దు
అదే అయ్యో నా కొడుకు తరపున కదా.
వద్దు. ఇప్పుడే మీరు ఆ తల్లి బాధను మీరు విన్నారు. అనిరుద్ధ్ అనే చిన్నారి 6వ తరగతిలో మొన్ననే ఈ జూన్ మాసంలో అడుగుపెట్టి గత సంవత్సర కాలంగా కోరుట్ల ప్రభుత్వ పాఠశాలలో హాస్టల్లో చదువుతూ మరి దురదృష్టవశాత్తు నిజంగా కూడా అత్యంత బాధాకరమైన పరిస్థితుల్లో అక్కడ ఉండే అపరిశుభ్ర వాతావరణంలో చివరికి స్కూల్ ఆవరణలోకి పాములు రావడం వల్ల ఇవాళ ఒకరు కాదు ఇద్దరు విద్యార్థులు మరణించి మరొక విద్యార్థి విషమ పరిస్థితిలో ఉన్న ఒక బాధాకరమైన దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఎంతోమంది తల్లిదండ్రుల కడుపు కోత కారణమవుతా ఉంది. ఇక్కడ అనిరుద్ధు వారి తల్లిదండ్రులు వాళ్ళ గుండె లవిసేలాగా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ అమ్మమ్మ అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. నేను ఈ సంఘటనలో మేము రాజకీయ పార్టీలుగా సాధారణంగా రాజకీయంగా అప్పుడప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఇప్పుడు ఏ రాజకీయం కూడా అవసరం లేదు. నేను గౌరవ పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉండే మంత్రివర్గానికి నేను చేసే విజ్ఞప్తి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ కూడా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒక కుటుంబ సభ్యుని కోల్పోతే ఎంత శోకం ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది, గత కొద్ది కాలంగా సంక్షేమ హాస్టళ్ళు, గత కొద్ది కాలంగా సంక్షేమ వసతి గృహాలు ఏవైతున్నాయో వాటి ఆలనా పాలన చూసుకుంటూ లేకుండా పోయినాడు. ఇప్పటికీ 36 మంది పిల్లలు గత 8 నెలల్లో మృత్యువాత పడ్డారు. కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి హాస్టల్లో ఇద్దరు అమ్మాయిలు. అదేవిధంగా సూర్యాపేటలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. అదే మాదిరిగా ఇట్లా దురదృష్టవశాత్తు పాము కాట్లు, కల్తీ ఆహారం, ఇన్ని రకాల సంఘటనలు జరగడం అనేది నిజంగా కూడా బాధాకరం. వీళ్ళంతా మన పిల్లలు. ఎందుకంటే ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డను ఒక హాస్టల్లో వేస్తే ఏమనుకుంటుందంటే అక్కడ ఉండే టీచర్లు కానీ అక్కడ ఉండే ప్రభుత్వ అధికారులు కానీ తామే తల్లిదండ్రిగా వాళ్ళని కాపాడుకుంటారని అనుకుంటాం, అనుకోనే నమ్ముతాం. అట్లాంటిది ఈరోజు సడన్గా ఈ వార్త వచ్చి ఒక తల్లికి తండ్రికి మీ అబ్బాయి ఇక లేడు లేదా మీ పాప లేదు అంటే ఎంత గుండె కోతకు గురవుతారో అందరం కూడా అర్థం చేసుకోగలుగుతాం. కేవలం చావులే కాదు, దాదాపు 500 మంది పిల్లలు హాస్పిటల్లో పడ్డారు. ఈ విషాహారం తినడం వల్ల, కల్తీ ఆహారం తినడం వల్ల, అక్కడ ఉండే భోజనం నాణ్యత లేకపోవడం వల్ల. దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, గతంలో పేద పిల్లలు బాగుండాలి, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, అగ్రకులాల్లో ఉండే పేదలు కావచ్చు, వాళ్ళు రెడ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరైనా సరే పిల్లలు బాగుండాలి, ఆ పిల్లలు మంచిగా చదువుకోవాలి, ప్రపంచంతో పోటీపడే పౌరులుగా తయారు కావాలన్న ఉద్దేశంతో 1000 గురుకుల పాఠశాలను మన రాష్ట్రంలో పెట్టుకున్నాం. వాటిని జూనియర్ కాలేజీలుగా అప్గ్రేడ్ చేసుకున్నాం. తర్వాత భవిష్యత్తులో వాటిని డిగ్రీ కాలేజీలు కూడా చేసి అవసరమైతే కేజీ నుంచి పీజీ దాకా ప్రభుత్వమే తల్లిదండ్రుల లెక్క ఈ లక్షలాది మంది పిల్లల బాధ్యత తీసుకోవాలని చెప్పి ఒక బాధ్యతతో ఆలోచన చేసే ఈ నిర్ణయం తీసుకున్నాం. కానీ దయచేసి ప్రభుత్వాన్ని కోరేది మీరు పట్టించుకోండి. ఎందుకంటే ఇందులో రాజకీయాలు అవసరం లేదు. ఏదైనా దుర్ఘటన జరిగితే తప్పకుండా మానవతా హృదయంతో ఆ 36 కుటుంబాలు ఏవైతే గుండె కోతకు గురైనాయో ఆ కుటుంబాలకు దయచేసి ఆదుకోండి. ఎందుకంటే వాళ్ళంతా పేద పిల్లలు, వాళ్ళ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు తల్లిదండ్రులు. ఇందాక మా పార్టీ తరపున ఏదో నాకు తోచిన ఒక ఉడతా భక్తిగా కొంత సహాయం అమ్మాయికి చేస్తే అమ్మాయి ఓ మాట అన్నది, అన్న మీరు నా కొడుకు చనిపోయిండు కానీ మరొక తల్లికి గుండె శోకం ఉండకుండా చూడండి అన్న, మీకు అవకాశం ఉంటే అని చెప్పింది. ఆ తల్లి చెప్పిన మాటల్లోంచే ఒక నిర్ణయం కూడా నేను తీసుకున్నా. మా పార్టీ తరపున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో అడిషనల్ డైరెక్టర్ జనరల్గా ఈ గురుకులాలకు సెక్రటరీగా కూడా వారు పనిచేస్తున్నారు. చాలా చక్కగా ఆయన ఆధ్వర్యంలో ఇవాళ మీరు ఎక్కడ పోయినా, మన నర్మాల పోయినా, బోనాల పోయినా, దుమాల పోయినా, ఎక్కడ పోయినా గురుకుల పాఠశాలలో ప్రవీణ్ కుమార్ పేరు ఇప్పటికి కూడా యాద్ చేస్తారు. తల్లిదండ్రులు ఇంకా కూడా యాద్ చేసుకుంటారు. ఆ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో మా పార్టీ తరపున ఒక అధ్యయన బృందం వేస్తున్నాం. వారిని కనీసం రాబోయే 4-5 రోజుల్లో ఒక 20-30 పాఠశాలలు తిరిగి అక్కడ ఉన్న లోపాలు, లోటుపాట్లు, వేరే ఉద్దేశం కాదు, మాకేం ఎవరిని తిట్టేది లేదు, ఎవరిని నిందించేది లేదు. దయచేసి ప్రభుత్వం దృష్టికి ఆ నివేదికను నిష్పక్షపాతంగా అందజేస్తాం. ప్రభుత్వం కూడా మేల్కోవాలి. వెంటనే అన్ని పాఠశాలల ఆవరణలు పరిశుభ్రం చేయాలి మొత్తానికి మొత్తం. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఇది, మనం ఎంత సాఫ్ చేస్తే ఈ పాములు, తేళ్ళు ఇవన్నీ పోతే అందరు చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటారు, బయట పోతారు. కొద్దిగా సందు దొరికిందంటే, ఒక అర్ధగంట విరామం దొరికిందంటే బయట పోయి ఆడతారు. వాళ్ళకు పాపం అభం శుభం తెలియని వయస్సు, తల్లిదండ్రులు లేరు, పర్యవేక్షణ లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరేది, మేము ఒక కమిటీ వేసి ఆ రిపోర్ట్ మీకు సత్వరమే అందించే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా బేషజానికి పోకండి. ఆ 36 కుటుంబాలు ఏవైతే పిల్లల్ని కోల్పోయినాయో వాళ్ళని ఆదుకోండి, కొంత సాయం చేయండి, ఆ కుటుంబ పరిస్థితి తెలుసుకోండి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో తమ పిల్లల్ని హాస్టల్కి పంపినరో తెలుసుకోండి. కుదిరితే ఆ కుటుంబం నుంచి ఒకరికి ఉద్యోగం ఇవ్వండి, ఆ కుటుంబాన్ని నిలబెట్టండి. ఎందుకంటే ఒక పిల్లగాడి మీద, పిల్ల మీద గంపెడు ఆశలు ఉంటాయి తల్లిదండ్రులకు. వాళ్ళు పెద్దగా అవుతారు, మమ్మల్ని చూసుకుంటారు, మా కుటుంబం పేరు నిలబెడతారు అనే ఒక ఆశ ఉంటుంది. ఇలా ఆశ వారితో పాటే పోతుంది. 500 మంది పిల్లలు విషాహారం పాలై తిని హాస్పిటల్ పాలైనారు. దయచేసి ఏం ఆహారం పెడుతున్నామో చూడండి, దగ్గరికి వెళ్ళి చూడండి. మనం ఇదివరకు కూడా చాలా సంఘటనలు చూసినాం. బాసరలో జరిగినప్పుడు, ట్రిపుల్ ఐటీలో, ఇంకా ఇతర చోట్ల కూడా మేము స్వయంగా పోయినాము, వాళ్ళతో కూర్చున్నాము, తిన్నాము, కనీసం కొంత భరోసా ఇచ్చే ప్రయత్నం చేసినాం. మీరు కూడా దయచేసి అధికారులను పంపండి. కలెక్టర్లు ఉన్నారు, ఐఏఎస్ అధికారులు ఉన్నారు, ఐపీఎస్ అధికారులు ఉన్నారు, హాస్టళ్ళకు పంపండి. ఒక్కొక్కరిని అవసరమైతే 2-3 హాస్టళ్ళు దత్తత తీసుకోమని చెప్పండి. వాళ్ళు కనీసం వారంలో ఒక రోజు సర్ప్రైజ్గా పోయి తినాలని చెప్పండి. అట్లా చెప్పినట్టయితే ఏమైందంటే పిల్లల ఆహారం విషయంలో ఎవరైనా పిచ్చి పిచ్చి చేస్తుంటే వాళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించే అవకాశం ఉంది. దయచేసి మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు ప్రతి పాఠశాల ఆవరణ ఈజీఎస్ నిధులతో చేస్తారా, దేనితో చేస్తారా మీ ఇష్టం. మొదలు ఆవరణలన్నీ సాఫ్ చేయించండి. ఈ పాములు, తేళ్ళు, ఇంకా ఇతరత్ర ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆడాడ తెలియకుండా ఏమైనా బాటిల్ వలిగి ఉన్నా ఇంకోటైనా ఇంకోటైనా పిల్లలకు రకరకాలుగా ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుంది. ఈ పిల్లలు మన పిల్లలు. ఈ ప్రభుత్వ హాస్టళ్లలో చదువుతున్న 6.5 లక్షల మంది బిడ్డలకు ప్రభుత్వమే తల్లి తండ్రిగా ఉండాలి. ఖచ్చితంగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. మిమ్మల్ని నమ్మి మీ దగ్గర పిల్లల్ని పెడితే ఈ కడుపు కోత, కడుపు శోకం మిగిల్చే పరిస్థితి ఏదైతున్నదో ఈ పరిస్థితి వెంటనే పోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, చీఫ్ సెక్రటరీ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతూ, మా ప్రభుత్వం, మా పార్టీ తరఫున పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా కూడా కొన్ని సూచనలు చేస్తాం, నిర్మాణాత్మకమైన సూచనలు. నేను ఎవరి మీద కూడా విమర్శ చేయదలుచుకోలేదు. కేవలం ప్రభుత్వం ఈ బాధాకరమైన పరిస్థితిని మాత్రం గమనించి వెంటనే ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఏదైతుందో దీన్ని తొలగించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుతూ, పాత్రికేయ మిత్రులకు కూడా ఒక ప్రార్థన, దయచేసి ఎక్కడన్నా మన నియోజకవర్గంలో కావచ్చు, మన జిల్లాలో కావచ్చు, ఎక్కడన్నా ఇట్లాంటి సమస్యలు ఉంటే ఇందులో కూడా బేసికమే అవసరం లేదు. మీరు వెంటనే గౌరవ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే, అక్కడ ఉండే స్థానిక అధికారులు, కలెక్టర్ ఉంటే కలెక్టరు, ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ, వారి దృష్టికి తీసుకురండి. మీరు పేపర్లో రాసే ముందే చెప్పండి, చేతనైతే వెంటనే పరిష్కారానికి మేము కూడా వెంటనే దోహదపడతాం, వెంటనే పనిచేస్తాము. లేని పక్షంలో ప్రభుత్వ దృష్టి కన్నా మీరు రాతపూర్వకంగా తీసుకురండి, తద్వారా పిల్లలకు లాభం జరుగుతుంది. ధన్యవాదాలు.
నీ నెంబర్ తీసుకుంటా, నేను చేపిస్తాను నీకు. ఎందుకు నేను చేపిస్తాను, చేపిస్తాను, చేపిస్తాను. బాబు గారు నెంబర్ తీసుకుంటాను. అరే నీకు దండం పెట్టు. పంతులు గారు, నన్ను పంతులు గారు, రాజిరెడ్డి అన్న ఇక్కడ రా.
కాదు కాదు, సార్, కేటీఆర్ అంటే ఎవరు? ఏ అంటే కష్టాలు, టీ అంటే తీర్చే, ఆర్ అంటే రామన్న. కష్టాలు తీర్చే రామన్న ఉండగా, కన్న కొడుకులు ఉన్నా కూడా దండగా, ఆపదలో ఆదుకుంటున్న అందాల రాముడు మళ్ళీ గెలవాలి మన తారక రాముడు.
నన్నే మనకి ట్రాన్స్ఫర్ నీ పుస్తకాలు.